నమస్తే viewers, welcome to our vadhicreativethings YouTube channel. మేం ఫేమస్ అని మీకు థాట్ రావచ్చు, మేము ఫేమస్ కావాలని మీకు కనిపించవచ్చు. దానికోసమే ఈ వీడియో క్రియేట్ చేస్తున్నాను. అది ఎవరి కోసం అంటే పల్లెటూరులో నాలాగా ఉండే ప్రతి ఒక్కరి కోసం ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు కూడా ఏదైనా సాధించవచ్చు అనే కాన్ఫిడెన్స్ మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మనం ఇంత ప్రయత్నం చేస్తున్నాం కదా, నన్ను మీరు చూస్తారు, మిమ్మల్ని కూడా నేను చూస్తున్నా. మన ఇద్దరి మధ్యలో ఒక వారధి ఉంటుంది కదా, ఆ వారధి ఏంటిది? అదే కదా మనల్ని ఇంతలో ఈ స్థాయిలో నిలబెడుతుంది, అదే కదా నన్ను మీకు చూపిస్తుంది. అదేంది అనుకుంటారా? అదే మన కెమెరా. మన కెమెరా లేకపోతే నేనెవరో మీకు తెలిసేటోని కాదు, మీ నుంచి నాకు ఇంత స్పందన వచ్చేది కాదు. ఆ కెమెరా ఏం చేస్తుందంటే, నా కెమెరా కన్ను మీ కెమెరా కన్ను రెండు ఒకరినొకరు చూసుకుంటూ నన్ను, నా కంటెంట్ను ఇంత దూరం తీసుకొస్తుంది. కాబట్టి మనం కెమెరా కూడా thanks చెప్పుకోవాలి కదా మరి. అందుకనే కెమెరా గురించి కూడా ఒక చిన్న విషయం మీకు చెప్తున్నా. ఎన్నో అద్భుతాలు, వింతలు, విశేషాలు, మన లోపలున్న దారిద్ర్యం, మన లోపలున్న గొప్పతనం ప్రతి ఒక్కటి మన కంటికి కనిపించడానికి మన ఇద్దరి మధ్యలో ఉండే వారధి ఏదైతే ఉందో అదే కెమెరా. ఈ కెమెరా లేకపోతే ఈ ప్రపంచంలో ఇప్పుడున్న జనరేషన్లో ఏది ఎవరం చూడలేం. కాబట్టి మన జీవితంలో, ముఖ్యంగా నా జీవితంలో కెమెరా నాకు ఇంకొక కన్ను. నా కన్నుతో మిమ్మల్ని చూసుకుంటూ మీకోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తుంటే ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం మీ దగ్గరికి చేర్చేది నా కెమెరా. సో కెమెరాకు మళ్ళొకసారి స్పెషల్ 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 thanks. నాలాగా కూడా మేం ఫేమస్ కావాలని ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరి కోసం చెప్తున్నాను. మనది vadhicreativethings YouTube channel అని ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ ఈరోజు బర్త్డే, ఆ ఛానల్ది ఈరోజు బర్త్డే. ఆ బర్త్డే అంటే ఛానల్ పెట్టి సంవత్సరం అయిపోయింది. అట్లాగే నా బర్త్డే కూడా. ఈరోజు ఈ వీడియోలో మేం ఫేమస్ కావాలి అని అనుకునే లాంటి ప్రతి ఒక్క యువకునికి, పల్లెటూరు యువకులకు అందరికీ ఇది కొంచెమన్నా మోటివేషన్గా ఉపయోగపడుతుందేమని ఈ వీడియో చేస్తున్నాను.
అదేంటంటే యూట్యూబ్లో మనకు 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయింది. అయిపోయినప్పుడు మనకు యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. అది ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇస్తా, చూడొచ్చు అక్కడ నుంచి. ఆ మెసేజ్ ఏంటంటే, మీరు ఈ ప్రయత్నం చేస్తారు, చేసి సక్సెస్ అవుతారు, కానీ నేను ఇంకా హ్యాపీగా లేను అని యూట్యూబ్ నుంచి మనకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ హ్యాపీ ఎందుకు లేదంటే, ఛానల్ స్టార్ట్ చేసిన సంవత్సరం నుంచి మానిటైజేషన్ అయిపోవాలి. కాకపోతే మనకు సబ్స్క్రైబర్స్ అయ్యారు కానీ వాచ్ టైం రాలేదు. దానివల్ల వాళ్ళు హ్యాపీగా లేరంట. మనల్ని ఇంకా ప్రయత్నం చేయమని మనకు పుష్ చేస్తూ ఒక మంచి నోటిఫికేషన్ మెసేజ్ ఇచ్చారు. దాని గురించి మీతో షేర్ చేసుకోనికే ఫస్ట్ చెప్తున్నాను. ఇక ఆ తర్వాత ఏంటంటే, మనము ఫస్ట్ ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు ఆ పనిలో మనకి ఎంత నాలెడ్జ్ ఉందని గుర్తుపట్టి మనం పని స్టార్ట్ చేస్తే దాంట్లో సక్సెస్ ఖచ్చితంగా సంపాదించవచ్చు. దానికోసం పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు, పెద్ద మనకు ఆస్తులు అవసరం లేదు. ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను చాలా పల్లెటూరులో పుట్టి పెరిగిన, మన చదువు మొత్తం కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే. దాంట్లో చదువుకొని ఏదో రకంగా నేను ఫేమస్ కావాలని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా. ఆ యూట్యూబ్ ఛానల్లో ఇప్పటి వరకు 1000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. అది ఓన్లీ మీ వల్ల మాత్రమే. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను ఏదైతే సబ్జెక్ట్ చెప్తున్నానో అది మీకు అంతో ఇంతో నచ్చే ఉంటుంది. అందుకే ఈ 1000 మంది వచ్చారు. ఇంకా మనం వీడియో మొత్తం చూసింటే ఈరోజు వీడియో ఇంకా వేరే లెవెల్లో ఉంటుండే. ఇదంతా జరగడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది. ఆ మెయిన్ రీజన్లోకి వెళ్ళక ముందు నా గురించి ఒక్కసారి మీరు తెలుసుకోండి. హేమా వీని గురించి నాకెందుకు అనుకుంటారా? అయినా సరే ఎవరన్నా ఒక్కరన్నా ఇన్స్పైర్ అయితే బాగుంటుంది అన్నందుకోసమే చెప్తున్నా, తెలుసుకున్నాని. వేరే నేను పెద్ద తోపును తురుమునని కాదు. సో ఒక్కసారి అయితే వినండి. ఫస్ట్ ఏంటంటే, నా పేరు తాండ్ర బాలవద్ది, మాది తెలంగాణ. తెలంగాణలో పాత మహబూబ్నగర్ మా జిల్లా, ఇప్పుడు నాగర్ కర్నూలు. ఆ నాగర్ కర్నూలు జిల్లాలో అచ్చంపేట తాలూకాలో బల్మూర్ అనే ఒక గ్రామం. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఒకసారి వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. మేము మా స్కూల్ జీవితం మొత్తం గవర్నమెంట్ స్కూలే. గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఇంటర్ చేయడానికి, అది కూడా government school, inter government college, అది కూడా అందులో ఇంటర్ చేసినాం. ఇంటర్ చేసినప్పుడే చిన్న డిస్టర్బెన్స్ అయింది. మా ఇంట్లో మా అమ్మ చనిపోయింది. అప్పటి నుంచే నాకు కష్టాలు స్టార్ట్ అయినాయి. ఆ కష్టాలల్లా నేను హైదరాబాద్ పోయినా. హైదరాబాద్ పోయి అక్కడ డిగ్రీ చేయాలి. డిగ్రీ చేయాలంటే మనకు పెట్టుబడి కావాలి కదా, అంతో ఇంతో. దాంట్లో కోసమనే పెయింటింగ్ వర్క్ను నేను ఎంచుకున్నా. దాన్నే ఎందుకు ఎంచుకున్నా అంటే, ఒక 2 రోజులు వర్క్ చేయొచ్చు, 2 రోజులు కాలేజీకి పోవచ్చు, ఆ ఇంటెన్షన్తో పెయింటింగ్ వర్క్ని ఎంచుకొని ఆ పని చేస్తూ వచ్చిన. అది ఎప్పుడు 2013 నుంచి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అదే పెయింటింగ్ ఫీల్డ్లో పని చేస్తూ ఉన్నా. అందులో ఎన్ని కష్టాలు ఉన్నాయనేది నాకు తెలుసు. మీరు పెయింటర్స్ అయితే మీకు కూడా తెలుస్తుంది ఖచ్చితంగా. దాంతోపాటు దాంట్లో ఉండే బెనిఫిట్స్ ఏమి అనే థాట్ నాకు వచ్చి కొన్ని యాప్స్ వాడడము, అసలు పెయింటర్ అయితే ఏం చేయొచ్చు, దాని నుంచి కాంట్రాక్టర్గా ఎట్లా ఎదగొచ్చు, దాని నుంచి మనం ఎట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు అని ఒక ఆలోచన చేసుకొని బాగా ఆలోచించి, ఈ జీవితం మనకు సరిపోదు, మనం ఇంకా కనీసం 3 పూటలు తిండైనా తినాలే అన్న ఒక ఉద్దేశంతో నేను అందులో ఉన్న బెనిఫిట్స్ను వెతకడం మొదలుపెట్టిన. నేను కొన్ని తెలుసుకున్నా. ఆ తెలుసుకున్న కొన్ని నాలాగా చాలామంది పెయింటర్స్ ఉంటారు కదా, మరి వాళ్ళకి కూడా చెప్పాలి కదా అన్న ఆలోచన నాకు వచ్చి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిన. ఆ యూట్యూబ్ ఛానలే vadhicreativethings YouTube channel. ఆ యూట్యూబ్ ఛానల్లో పెయింటింగ్లో మనకి ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి అనేటివన్నీ మీకు వీడియోస్ చేస్తూ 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 వచ్చిన. చాలామంది మా ఫ్రెండ్స్ కానీ బయట వాళ్ళు కానీ చాలామంది అడిగారు నన్ను, ఈ పెయింటింగ్స్ ఎవరు చూస్తారు, ఎందుకు ఇదంతా, దీనివల్ల పెద్ద నీకు ఒరిగేది ఏం లేదు కదా అని అంటే, నేను పెయింటర్ను, ఆ కష్టం ఏందో నాకు తెలుసు, నాలాగా పెయింటర్లు చాలామంది ఉంటారు, వాళ్లకు కొన్ని బెనిఫిట్స్ని తెలియజేయడమే నాకున్న ఆలోచన. దాన్ని ఎట్లయినా నాలాంటి పెయింటర్స్కు వాళ్ళ దగ్గరికి తీసుకుపోవాలని మీకు కొన్ని యాప్స్ రివ్యూ చేయడము, దాంట్లో ఉన్న బెనిఫిట్స్ మీకు చెప్పడము, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వచ్చిన. ఇంత దూరం వచ్చినాక కూడా మనం ఏమైనా సక్సెస్ అయినామా అంటే ఇప్పటికీ కాలేదు. మీకు తెలిసే తెలుసు అది. చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు కానీ ఎవరు చూస్తలేరు. తొందరగా మీరు చూసి వాచ్ టైం పెంచితే మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. సో దానికోసమే చెప్తున్నాను, ఇంత కష్టపడ్డప్పుడు మనకి ఏదో ఒక రకమైన సంపాదనే ఉండాలి. మీరు ఫస్ట్ చెప్పినట్టు నేను ఫేమస్ కావాలని అయితే రాలేదు, నేను డబ్బులు సంపాదించాలని వచ్చిన, ఇది నిజం, అందుకోసమే వచ్చిన. దాంతోపాటు నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ ఏందైతే ఉంటుందో అది నాలాంటి పెయింటర్స్కి అందరికీ తెలియజేయాలి.